కాకరకాయ పొడికి ఇంకా కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని తొక్క పొట్టు తీసుకొని ఇలా చక్రాల్లో కోసి నూనెలో వేపుకోవాలి. ఇలా నూనె వేసుకొని కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత శనగపప్పులు వేసాను, కప్పుడు శనగపప్పులు వేసాను. కర్రీ శనగపప్పులు వేపాను, కరివేపాకు వేపుతున్నాను. కొంచెం మిక్సీ జార్లో వెల్లు కారం రెండు స్పూన్లు కారం, త్రీ మ్యాంగో కారం, తర్వాత జీలకర్ర రెండు స్పూన్లు జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, కొన్ని శనగపప్పులు. కాకరకాయ పొడిలో కానీ కాకరకాయ ఫ్రైలో కానీ ఈ రెండిట్లో ఎలా వేసుకున్నా బాగుంటుంది. ఇంక పొడి చేయి ఇలా సిద్ధం చేశాను. కాకరకాయలు కూడా కొంచెం ఫ్రై కొంచెం అవి కూడా బరగ్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కాకర కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. కొంచెం కష్టమే కానీ తినడానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయ కూర వండితే అసలు మా పిల్లలు తినే తినరు. అందులో వెల్లుల్లి కారం కలిపినప్పటికి ఇంకా టేస్ట్, వంటగది అంతా స్మెల్, సూపర్ స్మెల్, వంటగది అంతా గుమగుమలాడిపోయింది. బాబు తింటానా? మా పిల్లలకి ఇస్తే చాలా సూపర్గా ఉందన్నారు, నేను కూడా తింటాను.